2024-2025 సంవత్సరానికి బడ్జెట్ అంచనాలు 2,75,891 కోట్ల రూపాయలు. పోయినసారి 2,24,000 కోట్లు నిజంగా ఖర్చు పెట్టే సత్తా ఉంటే, ఆదాయం వస్తే, ఈ సంవత్సరం ఖర్చు పెట్టే డబ్బు 2,35,000, 2,30,000 కోట్ల కంటే ఒక రూపాయి కూడా ఎక్కువ ఖర్చు పెట్టే ఆస్కారం లేదు. అంటే మళ్ళీ ఈ సంవత్సరం బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టబడ్డ 2,75,000 కోట్లలో 40,000 కోట్ల పైచిలుకు లేదా 50,000 కోట్ల రూపాయలు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టేటువంటి ఆస్కారం ఉండదు ఈ బడ్జెట్కి, దానికి ఆ సత్తా లేదు. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో మాత్రం ఒక 5 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కానీ అది అమలు కానిటువంటి హామీలు అయితే ఉన్నాయి. నేను ఒకటే సూటిగా ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా, మీరు పెట్టినటువంటి వ్యవసాయ బడ్జెట్లో 19,000 కోట్లు మాత్రమే పెట్టినట్టున్నది. అంటే మీరు రైతు బంధు కానీ, ఈవెన్ కౌలు రైతాంగానికి కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇచ్చేటువంటి విషయం కానీ, రైతులు పండించిన ధాన్యానికి 500 రూపాయలు క్వింటాల్కి ఎక్కువ ఇచ్చేటువంటి అంశం కానీ, గతంలో 21,000 కోట్ల రూపాయలు కేటాయిస్తేనే రైతులకు ఇచ్చే రైతు బంధు సంపూర్ణంగా అమలు చేయకపోయినప్పుడు మరి మీరు 2 లక్షల రూపాయల రుణమాఫీ రైతాంగానికి ఎట్ ఏ టైం చేస్తా అన్న 34,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం ఉంటుందా లేదా? రైతులకు మీరిచ్చిన మేనిఫెస్టోలో రాసుకున్న 2 లక్షల రూపాయల రుణమాఫీ ఇది అబద్ధం తప్ప, ఇది ఉత్త హామీ తప్ప ఈ సంవత్సరం ఇది అమలు కాదని చెప్పి దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. రెండవది, మహిళలకి ఒక్కొక్క మహిళకి 2,500 రూపాయలు ఇస్తా అని చెప్పినారు. మహిళలకు రావాల్సినటువంటి 500 రూపాయల గ్యాస్ సిలిండర్లు కానీ ఈ బడ్జెట్లో మాత్రం ఎక్కడ కనపడట్లేదు. మూడవది, నిరుద్యోగులకి 4,000 రూపాయల వృత్తి ఏదైతే ఉన్నాడో ఈ బడ్జెట్లో ఎక్కడ కూడా ప్రస్తావన తీసుకురాలి. ప్రజలు నవ్వుకునే పరిస్థితి తప్ప ఈ బడ్జెట్ చూస్తే వాళ్ళ ఆశలు నెరవేరుతున్న నమ్మకం మాత్రం లేదు. వీళ్ళ మేనిఫెస్టోలో 52% ఉన్న బీసీ ప్రజానికానికి ప్రతి సంవత్సరం 20,000 రూపాయలకు చొప్పున 5 సంవత్సరాలు కలిపి 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా అని చెప్పినారు. ఇవాళ ఈ బడ్జెట్ లో పెట్టింది కేవలం 8,000 కోట్ల రూపాయలు పెట్టిండు. ఈ 8,000 కోట్ల రూపాయలు కూడా బడ్జెట్ అంచనాల ప్రకారం కనుక ఖర్చు పెట్టకపోతే బీసీల అభ్యున్నతి కోసం వీళ్ళు రూపాయి ఖర్చు పెట్టేటువంటి ఆస్కారం లేదు. సోషల్ పెన్షన్ కూడా వృద్ధులకు ఇచ్చేటివి కానీ, విడోస్కి ఇచ్చే పెన్షన్ కానీ 4,000 రూపాయలు చేస్తా అని చెప్పినారు. అదేవిధంగా హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు 6,000 రూపాయలు ఇస్తా అని చెప్పినారు. వీటన్నిటికీ ఎక్కడ కూడా నిధులు కేటాయించలేదు.